Hello friends, welcome back to my channel. ఈ రోజు నీకు చాలా సూపర్ స్టాక్ వచ్చింది ఫ్యాన్సీ ఐటమ్ లో, డైలీ వేర్ లో ఫ్యాన్సీ వెరైటీస్ కలిపి చాలా ఉంది. వెరైటీస్ కలిపి ఒకటి ఒకటి ఐటమ్ చూపిస్తా చూడు. ఒకటి ఐటమ్ ఇది స్టార్టింగ్ మా దగ్గర స్టార్టింగ్ ఉన్నాయి 325 రూపీస్ లా స్టార్టింగ్ ఉన్నాయి. ఇందులో కలర్ డిజైన్స్ కానీ కలర్ డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఐటమ్ చూడు, మొత్తం కలిపి డిజైన్ వస్తాయి నీకు, కిందిగా బార్డర్ వస్తాయి. రెండు సైడ్ సేమ్ బార్డర్ లా ఉంది, సేమ్ చిన్న బార్డర్ కర్రీ బార్డర్ లా వస్తాయి.
కడి బోర్డర్స్
చాలా బాగుంది. రిచ్ పళ్ళు వస్తాయి. ఇది పళ్ళు చూడు, అట్లా ఇట్లా మొత్తం చీరకి పళ్ళు వస్తాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి నీకు. తర్వాత మొత్తం చీరకి అట్లా డిజైన్ ఉంది. డిజైన్ ఐటమ్ కోసం చాలా ఉంది. ఇందులో కలర్స్ కావాలి, కలర్స్ కూడా ఉంది. నీకు డిజైన్స్ కావాలి, డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. శాంపుల్ కోసం ఒకటి ఐటమ్ లో కలర్స్ చూడు, తర్వాత నీకు డిజైన్స్ కావాలి, డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది ఇందులో. శాంపుల్ కోసం ఒకటి ఐటమ్ చూసాను నీకు ఇది. ఇంకా వేరే నీకు నచ్చింది వాట్సాప్ లో స్క్రీన్ షాట్ పెట్టి ఇంకా నీకు కలర్ డిజైన్స్ కూడా చూపిస్తా. ఇట్లా చూడు, డిజైన్ కలిపి ఎట్లా డిజైన్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్, ఇట్లా ఒక డిజైన్, మొత్తం డిజైన్స్ కలిపి చాలా వెరైటీస్ ఉంది. ఇంకా ఒకటి ఐటమ్ చూపిస్తా. ఇంకా ఒకటి ఐటమ్ ఉంది పట్టు స్టైల్లో, చాలా ఇప్పుడు చాలా నడుస్తుంది ఐటమ్. కలర్స్ చూడు ఫస్ట్, కలర్స్ కూడా బాగుంది. కలర్స్ చాలా సూపర్ కలర్స్ కూడా వస్తాయి నీకు ఇందులో. శాంపుల్ కోసం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నీకు. ర్యాండమ్లీ ఎట్లా ఓపెన్ చేస్తా, ఎట్లా పర్టికులర్ ఎట్లా లేదు, ఇది కలర్ బాగుంది ఎట్లా ఓపెన్ చేయ ఎట్లా లేదా, ఇది మొత్తం ర్యాండమ్లీ ఓపెన్ చేయాలి, ర్యాండమ్లీ ఓపెన్ చేస్తా. ఇది మొత్తం కలర్స్ వస్తాయి నీకు. ఇందులో నీకు 2 కావాలి 2 కూడా ఇస్తా, 5 కావాలి 5 ఇస్తా. 1 వీవర మినిమం 2 పీసెస్ తీసుకోవాలి. సేల్ కోసం పెట్టేదాని కోసం చాలా బాగుంది. ఒకటి ఐటమ్ చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తా చూడు. ఇది చిన్న బార్డర్ వస్తాయి, రిచ్ పళ్ళు వస్తాయి, చాలా నడుస్తుంది ఇప్పుడు ఇది. అదే చూడు, చాలా సూపర్ గ్రాండ్ ఉంది. మొత్తం నీకు ఇది వివింగ్ బూటా ఉంది, నీకు కిందిగా పళ్ళు వస్తాయి నీకు. ఇలా చూడు, ఇది బార్డర్ ఉంది, రెండు సెట్ కలిపి బార్డర్ వస్తాయి నీకు. ఇది
చాలా స్మూత్ గా ఉంది పట్టు కూడా.
ఐటమ్ కూడా చాలా సూపర్ ఐటమ్ ఉంది, రెండు సెట్ బార్డర్ వస్తాయి. ఇది మొత్తం మంచిగా చూపిస్తా. ఇది చూడు ఒకటి ఐటమ్ ఇలా చూడు, చాలా సూపర్ గ్రాండెడ్ ఐటమ్ ఉంది. ఇది బ్లౌజ్ కావాలి ప్లేన్ లో బ్లౌజ్ వస్తుంది నీకు, హ్యాండ్ లో బార్డర్ వస్తాయి, అట్లా హ్యాండ్ లో కూడా బార్డర్ వస్తాయి నీకు. చాలా ఐటమ్ కలిపి చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇందులో కలర్స్ కావాలి, ఆల్రెడీ నీకు కలర్స్ చూసారా, కావాలి వాట్సాప్ కి స్క్రీన్ షాట్ పెట్టి మీకు మొత్తం కలర్ కి ఫోటోస్ ప్రాపర్ ఫోటో పంపిస్తా, ఇందులో నీకు సెలెక్ట్ చేయి. ఇంకా వేరే ఐటమ్ చూపిస్తా.
మనం ఆల్రెడీ స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి వాట్సాప్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది మాత్రం ఓన్లీ నీకు పడతాయి 499 రూపీస్, ఓన్లీ 499. ఇంకా ఒకటి ఐటమ్ ఉంది ఆర్గంజాల పైతానీలో చాలా నడుస్తుంది, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఒకటి ఓపెన్ చేసి ఇది మొత్తం కలర్స్ కలిపి ఉంది, లైట్ కలర్ డార్క్ కలర్ మొత్తం మ్యాచింగ్ లా ఉంది, చాలా బాగుంది ఐటమ్. ఇది సేమ్ రెండు సైడ్ సేమ్ బార్డర్ వస్తే చాలా సూపర్ ఉంది చూడు. ప్యూర్ ఆర్గంజా ఉంది, బెంగళూరు ఆర్గంజా ఉంది ఇది. పళ్ళు చూసారా, పళ్ళు కూడా చాలా గ్రాండెడ్ పళ్ళు ఉంది చూడు ఇది. తర్వాత నీకు బ్లౌజ్ లాగా బ్లౌజ్ కూడా బూటా వస్తే బ్లౌజ్ కూడా నీకు బ్లౌజ్ కూడా చాలా సూపర్ ఉంది బ్లౌజ్ కూడా. తర్వాత మొత్తం నీకు ఇట్లా డిజైన్ వస్తాయి చూడండి, కొంచెం దూరం దూరంలో పికాక్ డిజైన్ వస్తాయి. ఇందులో నీకు డిజైన్స్ కలర్స్ కావాలి, డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఐటమ్ కోసం చాలా సూపర్ ఉంది. ప్యూర్ ఆర్గంజా వెయిట్లెస్ ఐటమ్ ఉంది, చాలా నడుస్తుంది ఈ ఐటమ్. ఇలా కలర్స్ కావాలి, కలర్స్ చూడు, ఇట్లా కలర్స్ చూడు. ఇంకా కలర్స్ కావాలి, ఇంకా కలర్ డిజైన్స్ కలిపి చాలా వస్తాయి. వాట్సాప్ కి మెసేజ్ పెట్టి నువ్వు కలర్ డిజైన్ ఇంకా నీకు కలర్ డిజైన్స్ గా ప్రాపర్ ఫోటో పంపిస్తాయి. ఇది 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 కలర్ల సెట్ వస్తాయి.
8 కలర్స్ ఒకటే డిజైన్లో 8 కలర్స్ చూపించారు.
8 కలర్ల సెట్ వస్తాయి. ఇది మాత్రం హోల్సేల్ లో హోల్సేల్ తక్కువలో తక్కువ రేట్ ఉంది. ఓన్లీ 550, 550, ఓన్లీ 550 పడతాయి, అవైలబుల్ ఉన్నాయి.
ఓన్లీ 550 రూపీస్లో అవైలబుల్ ఉంది.
ఇంకా ఒకటి ఉంది, మొత్తం పింక్ సాఫ్ట్ చెప్తా, ప్యూర్ సాఫ్ట్ లో పింక్ కాంబినేషన్ లో వచ్చింది, చాలా సూపర్ ఉంది. ఇది ఒకటి ఓపెన్ చేస్తా చూడు. ఇది కూడా కలర్స్ కూడా 10 10 కలర్ మ్యాచింగ్ వస్తాయి. డిజైన్స్ కలర్స్ కలిపి చాలా ఉన్నాయి ఇందులో. ఒకటి ఐటమ్ ఇది చూడు, కిందిగా బార్డర్ వస్తే చాలా సూపర్ బార్డర్ ఉంది. హాట్ కేక్ ఐటమ్ చెప్తానా, ఇట్లా హాట్ కేక్ ఐటమ్ ఉంది. రెండు సెట్ బార్డర్ సేమ్, రెండు సెట్ బార్డర్ లో వస్తాయి. ఐటమ్ చూడు, ఇట్లా చూడు, ఇట్లా చాలా సూపర్ ఉన్నాయి. ఇట్లా క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. ఇట్లా బ్లౌజ్ ఎట్లా వస్తుంది నీకు, ఇట్లా చూడు, ఇది బ్లౌజ్ ఉంది. ఇట్లా బ్లౌజ్ కూడా చాలా సూపర్ బ్లౌజ్ ఉన్నాయి, గ్రాండెడ్ బ్లౌజ్ ఉన్నాయి. మొత్తం చీరక ఇలా డిజైన్ చూడు, ఇది మొత్తం చీరక డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు ఉన్నాయి, ఇది పళ్ళు పాట వస్తుంది, చాలా సూపర్ ఉన్నాయి. ఇది కిందిగా నీకు సేమ్ బార్డర్, కిందిగా పైన రెండు కూడా సేమ్ బార్డర్ వస్తే పింక్ సాఫ్ట్ చెప్తా. ఇందులో కలర్ డిజైన్స్ కావాలి, కలర్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. రేట్ మాత్రం కూడా చాలా తక్కువ రేట్ ఉంది. ఇది మాత్రం ఓన్లీ నీకు పడతాయి 499 rupees, only 499, only 499 rupees పడతాయి.
only 499.
మొత్తం 6.5 మీటర్ కట్ వస్తే చాలా పెద్ద చీర ఉంది, చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇందులో కలర్స్ కావాలి, కలర్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. వాట్సాప్ కి మెసేజ్ చేయి, వాట్సాప్ లో మెసేజ్ చేయి, కలర్ డిజైన్స్ కూడా చూపిస్తాను నీకు. ఇందులో డిజైన్స్ ఇంకా డిజైన్స్ కలిపి చాలా వస్తాయి నీకు, కలర్స్ కూడా చాలా వస్తాయి.
దీనిలో 2 డిజైన్స్ ఉన్నాయి. ఈచ్ డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
శాంపుల్ కోసం 10 చీరలు చూస్తారా నీకు. నువ్వు వాట్సాప్ కి మెసేజ్ చేసిన తర్వాత నీకు కలర్ మ్యాచింగ్ లో మొత్తం ఫొటోస్ పంపిస్తా. ఇంకా ఒకటి ఇది కూడా సాఫ్ట్ లా ఉంది. ఇందులో కలిపి నీకు కాపర్ లా సాఫ్ట్ వచ్చింది, చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇది కూడా విత్ మీనా కలిపి ఉంది. ఇది చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఒకటి చూపిస్తా నీకు, ఓపెన్ చేయలేదు చూపిస్తా, చాలా నడుస్తుంది. ఇది పళ్ళు చూడు, పళ్ళు నీకు ఇది పెయింట్ లేదు, మొత్తం మీనా వర్క్ ఉంది, సిల్వర్ లా ఉంది. ఇది మొత్తం మీనా వర్క్ ఉన్నాయి, మీనాకారి వర్క్ వస్తుంది నీకు, చాలా సూపర్ ఐటమ్ ఉంది.
మీనంకారి వర్క్ వచ్చింది.
ఇది పళ్ళు చూడు, పళ్ళు బ్లౌజ్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. రెండు సైడ్ సేమ్ పళ్ళు బార్డర్ సైడ్, రెండు సేమ్ బార్డర్ సైడ్ వస్తాయి, చాలా నడుస్తుంది ఇప్పుడు ఇది
చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ కూడా.
చాలా మంచిగా ఉన్నాయి. ఇది పెట్టేదానికి కూడా చాలా సూపర్ ఉంది. ఇది మాత్రం నీకు ఓన్లీ పడతాయి 599 రూపీస్, ఓన్లీ హోల్సేల్ లో 599 రూపీస్ పడతాయి. ఇది సేమ్ ఐటమ్ బయటికి తీసుకోవాలి నీకు రౌండింగ్ 850 పడతాయి. మా దగ్గర హోల్సేల్ లో తీసుకో 599 రూపీస్ పడతాయి. ఇది కలర్ మ్యాచింగ్ కావాలి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. వాట్సాప్ కి మెసేజ్ చేసి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను.
దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ ఇవన్నీ దీనిలో అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఇప్పుడు అవైలబుల్ కలర్స్ ఏమేమి ఉంది? 1 2 3 4 5 6 7 8, 8 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇంకా కావాలి వాట్సాప్ కి మెసేజ్ చేయి, ఇంకా కలర్ డిజైన్ కూడా చూపిస్తాను. ఇందులో video call ఫెసిలిటీస్ కూడా ఉంది.
Video call facility available ఉంది.
పైన నీకు రెండు నంబర్ వస్తే డిస్క్రిప్షన్ లో కూడా నంబర్ ఉంది, పైన స్క్రీన్ కూడా నంబర్ వస్తాయి నీకు. నంబర్ లో కాల్ చేయి. ఇక్కడ ఆఫ్లైన్ లో కావాలి, ఇక్కడ షాప్ కి వచ్చాలి, మోస్ట్ welcome. Shop కి వచ్చి ఇంకా వెరైటీస్ కూడా చూపిస్తా. వెరైటీస్ కలిపి చాలా ఉన్నాయి మా దగ్గర. వీడియో కోసం చిన్న వీడియో కోసం పంపించారు, పెట్టింది ఇది వీడియో. ఇంకా ఒకటి ఐటమ్ ఉంది, ఇది కూడా చాలా సూపర్ ఐటమ్ ఉంది. డోలాలో నీకు వర్క్ వస్తాయి, నీకు స్టోన్ వర్క్ లో చాలా సూపర్ ఉంది. బ్లౌజ్ కూడా ఇట్లా కట్ బ్లౌజ్ వస్తాయి చూడు, చాలా నడుస్తుంది ఐటమ్. ఇది మొత్తం రన్నింగ్ ఐటమ్. మా దగ్గర ఏముంది, మొత్తం రన్నింగ్ ఐటమ్స్ కి వస్తాయి మా దగ్గర. ఇట్లా చూడు, ఇట్లా బ్లౌజ్ వస్తుంది నీకు. ఇట్లా చాలా సూపర్ బ్లౌజ్ కూడా ఉంది. పెద్ద 1 మీటర్ కలిపి 1 మీటర్ లో పెద్ద బ్లౌజ్ వచ్చింది ఇందులో.
ఓకే, వర్క్ బ్లౌజ్ వచ్చేసింది.
మిగతా వర్క్ బ్లౌజ్ తర్వాత అట్లా చీర కావాలి, ఇట్లా చూడు, చీర చూడు మొత్తం చాలా సూపర్ ఉంది, వెయిట్ లెస్ ఉంది. మొత్తం చీరకి వివింగ్ బూటా వస్తాయి. తర్వాత మొత్తం చమ్కీ వర్క్ వస్తుంది కూడా. పళ్ళు కూడా చాలా సూపర్ గ్రాండ్ పళ్ళు ఉంది చూడు. అట్లా చూసారా, అట్లా మొత్తం గ్రాండ్ పళ్ళు వస్తాయి. తర్వాత మొత్తం చీరకట్ల డిజైన్ వస్తాయి చూడు, చాలా సూపర్ ఉన్నాయి.
పెద్ద పెద్ద ఫ్లవర్స్.
పెద్ద పెద్ద ఫ్లవర్ వస్తాయి. ఇందులో కలర్స్ కావాలి, కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉంది. ఇది మొత్తం హ్యాండ్ వాష్ చేయాలి. ఇది మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, మొత్తం హ్యాండ్ వాష్ చేయాలి. ఇది స్ట్రిక్ట్లీ హ్యాండ్ వాష్ చేయాలి. ఇలా మొత్తం కలర్స్ చూడు, కలర్స్ కలిపి చాలా సూపర్ ఉన్నాయి. ఇది మాత్రం ఓన్లీ నీకు పడతాయి 649 రూపీస్ ఓన్లీ. హోల్సేల్ లో 649 రూపీస్ పడతాయి హోల్సేల్ లో.
ఓన్లీ 649 రూపీస్కి వర్క్ బ్లౌజ్ కూడా ఫ్రీ ఉంది దీనికి.
ఇది వర్క్ బ్లౌజ్ కూడా ఫ్రీ వస్తుంది నీకు. ఇట్లా బ్లౌజ్ కూడా చాలా సూపర్ ఉంది. పెద్ద 1 మీటర్ లో పెద్ద బ్లౌజ్ వస్తుంది ఇందులో, చాలా సూపర్ ఉన్నాయి. ఇంకా ఒకటి ఐటమ్ ఉంది, ఇది కూడా చాలా నడుస్తుంది. వెయిట్ లెస్ లో టిష్యూలో వెయిట్లెస్ టిష్యూ ఉంది, చాలా బాగుంది. మొత్తం కలిపి ప్రింట్ వస్తాయి. బార్డర్ కూడా రెండు సైడ్ కూడా బార్డర్ వస్తాయి చూడు, చాలా సూపర్ ఉంది. కడి పట్టు బార్డర్ వస్తాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తాయి. ఇది లైనింగ్ పళ్ళు వచ్చింది, సారీ పళ్ళు కూడా లైనింగ్ ఉంది. ఇది చూడు, అట్లా పళ్ళు లైనింగ్ పళ్ళు వస్తాయి. తర్వాత నీకు ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి. తర్వాత మొత్తం చీరకట్ డిజైన్ ఇట్లా వస్తాయి చూడు, ప్రింటెడ్ టిష్యూ బట్ కలిపి టిష్యూ కలిపి స్టిఫ్ టిష్యూ లేదు, స్మూత్ టిష్యూ లా ఉంది.
మొత్తం అంతా టిష్యూలో ప్రింటెడ్ వచ్చింది.
ఇది చాలా నడుస్తుంది ఇది ఇప్పుడు.
చాలా మెత్తగా ఉందండి టిష్యూ అయితే.
ఇందులో కలర్స్ కావాలి, కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడు, అట్లా మొత్తం కలర్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉంది. ఇది కూడా లైట్ కలర్ లో మ్యాచింగ్ ఉంది.
అన్నీ కూడా క్యాటలాగ్ కలెక్షన్స్.
వాట్సాప్ కి మెసేజ్ చేయి, నీకు ఇంకా కలర్ డిజైన్ కూడా చూపిస్తాను నీకు. వాట్సాప్ లో మెసేజ్ చేయాలి. పైన డిస్క్రిప్షన్ లో కూడా నంబర్ ఉంది. అట్లా అర్థం కాలేదా మొత్తం కన్ఫర్మ్ మీకు స్క్రీన్ షాట్ పెట్టేయాలి. వాట్సాప్ లో స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీకు ఐడియా పడితే ఏం కలర్ ఏం ఐటమ్ మీకు నచ్చింది, తర్వాత నీకు ఈ ఐటమ్ లో కలర్ కూడా చూపిస్తాను నీకు. ఇలా చూడు, ఇందులో మినిమం 5 పీస్ తీసుకోవాలి.
ఇందులో మినిమం ఎన్ని sarees ఇస్తారు?
మినిమం 5 pieces, minimum 5 piece తీసుకోవాలి.
5 pieces minimum
ఇది మాత్రం ఓన్లీ నీకు పడతాయి 549 రూపీస్ పడతాయి హోల్సేల్ లో.
549.
549
Okay, 549 rupees పడుతుంది.
పడతాయి అంతే.